Lokesh Kanagaraj చాలా మంచి డైరెక్టరే, మంచి డైరెక్టరే ఏంటి మంచి డైరెక్టరే, ఆహా మంచి మంచి సినిమాలు తీశాడు. అండ్ ఒక సినిమాటిక్ యూనివర్స్. ఇప్పుడు సి ఫర్ ఎగ్జాంపుల్ మనం హాలీవుడ్లో మార్వల్ సిరీస్ తీసుకుంటే తోరు సూపర్ మ్యాన్తో వస్తాడు, సూపర్ మ్యాన్ హిట్ మ్యాన్తో వెళ్తాడు, హిట్ మ్యాన్ వచ్చేసి బ్యాట్ మ్యాన్తో వస్తాడు, బ్యాట్ మ్యాన్ స్పైడర్ మ్యాన్ కలిసి ఒక సినిమాలో ఉంటారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ వాళ్ళు క్రియేట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. వీళ్ళకి తెలియకుండా వెనక నుంచి హల్క్ వస్తాడు, ఆ డాక్టర్ స్ట్రేంజ్ వస్తాడు, బ్లాక్ ప్యాంథర్ వస్తాడు. వీళ్ళందరూ పవర్ఫుల్ పవర్ఫుల్ క్యారెక్టర్స్ని ఇండి ఇండిపెండెంట్ సినిమాలుగా తీసి హిట్ అయిన తర్వాత వాళ్ళని అటాచ్ చేస్తూ కూడా ఒక యూనివర్స్ క్రియేట్ చేసినటువంటి గొప్ప డైరెక్టర్లు హాలీవుడ్లో ఉన్నారు. వాళ్ళని స్ఫూర్తిగా పొంది Lokesh Kanagaraj కూడా ఇప్పుడు విక్రమ్లో నుంచి ఖైదీకి, ఖైదీ నుంచి ఇంకో దీనికి, దానికి దీనికి లింక్ పెట్టి సింపుల్గా అర్థమయ్యేలా చెప్పాలి నార్మల్ ప్రేక్షకులకి అనుకుంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సూర్యవంశం లాంటి సినిమా ఉంది. అందులో పెద్ద వెంకటేష్ గారు చిన్న వెంకటేష్ గారిని సరిగా అంటే లైక్ ఒప్పుకోడు కొడుకులాగా వాళ్ళకు కొంచెం మాట మాట దూరం దూరంగా ఉంటుంది. అప్పుడు చిన్న వెంకటేష్కి పెద్దరాయుడులో మోహన్ బాబు క్యారెక్టర్లో పెద్దరాయుడు వచ్చి సహాయం చేస్తే ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఇట్లా రెండు సినిమాలు అటాచ్ చేయడం అనమాట. అర్థమైందా? టీవీ సీరియల్స్లో కూడా చాలా చేస్తూ ఉంటారు. ఈ సీరియల్ వాళ్ళు ఆ సీరియల్ వాళ్ళు ఒక పండక్కి ఒక దగ్గర కలుస్తారు, అదొక మెగా ఎపిసోడ్గా మనకి టెలికాస్ట్ చేస్తూ ఉంటారు. ఇట్లా చాలా చాలా సినిమాల్ని కలపొచ్చు, తప్పులేదు. You can అంటే లైక్ ఇంకా గొప్పగా చెప్పాలి అంటే సింహాలో బాలయ్య క్యారెక్టర్, స్టాలిన్లో చిరంజీవి క్యారెక్టర్ని కూడా కలవచ్చు ఎక్కడో దగ్గర. ఇట్లా ఇలా సినిమా సినిమాని కలుపుతూ ఉంటారు. అలా ఈ యూనివర్స్ని పరిచయం చేసి మంచి హిట్స్ అందుకున్నాడు, సినిమాలు కూడా చాలా బాగా తీశాడు. ఇప్పుడు ఎందుకు ఈయన గురించి ఈ భజన, మరి ఇంత చేసిన వాడిని ఎందుకు రా బాబు నువ్వు నోరు మూయని తిడుతున్నావు అంటే ఏమీ లేదు. Lokesh Kanagaraj ఏమన్నాడు, మామూలుగా ఈ ఖైదీ కూలీ అనే సినిమా తీశాడు మన రజనీకాంత్ గారిని పెట్టి, అది కూడా ఆరేడు నెలల్లో కంప్లీట్ చేసేసాడు అట. నో అవును మనకు కూడా తెలుసు కదా, స్టార్ట్ అయినప్పటి నుంచి యా అయ్యాయి ఒక ఆరేడు ఎనిమిది నెలలు అయితే అయిపోయాయి. వచ్చారు. ఔత్సాహిక మనం ప్రేక్షకులం ఉంటాం కదా, Lokesh Kanagaraj గారు Lokesh Kanagaraj గారు మీరు చాలా బాగా సినిమాలు ఎంత బాగా తీస్తారో, ఇంత బాగా తీసే సినిమాలు సార్ మీరు ఇంత తక్కువ తక్కువ టైంలో అసలు ఏదో నిన్నొచ్చిందా మొన్న వచ్చిందా అసలు ఎప్పుడు వచ్చిందో తెలియకుండా మీరు భలే తీసేస్తున్నారు సార్, ఇంత తక్కువ కాలంలో ఇంత ఇంత పెద్ద పెద్ద స్టార్లని మీరు ఎలా మేనేజ్ చేస్తారు అని అడిగారు. నేను అద్భుతమైన డైరెక్టర్ని, నాకు ఇది ఇది చాలా వేళ్ళ మీద పని, గబగబా గబగబా చేసుకుంటూ వెళ్ళిపోతాను. ఆ స్టార్ హీరో ఐదు గంటలు పనిచేస్తానని నాకు కాల్ షీట్ ఇచ్చి నాకు పది గంటలు పనిచేశాడు. మా టెక్నీషియన్లు అద్భుతం అంటే అద్భుతము, ఒకసారి చెబితే అంటే చాలా అవుట్పుట్ ఇచ్చేస్తారు. అంత బాగా పనిచేసాం కాబట్టి ఇంత గొప్పగా తీయగలిగాం నువ్వు చెప్పుకుంటే పర్లేదు, బాగానే ఉండేది, ఎవడి పని వాడు చేసుకోవచ్చు. కాకపోతే కంపారిజన్ చేసావు ఎవరితో, నేను ఏమన్నా ట్రిపుల్ ఆర్ తీసానా ఆ రాజమౌళిలాగా మూడు నాలుగు ఏళ్ళు చేయడానికి? కూలీ తీశాను అంతే కదా, నాకు ఇంత టైం పట్టదు. నువ్వు కూలీ తీస్తే తీసి చావు, మధ్యలో ట్రిపుల్ ఆర్ ఎందుకు వచ్చింది, అవసరం లేదు కదా. సరే ట్రిపుల్ ఆర్ నేనేమో రాజమౌళినా, మళ్ళీ ఇంకొకటి నేనేమో హీరోలను ఇబ్బంది పెట్టను, నా దగ్గరే ఉండాలి, నాకే పని చేయాలి, నా మొహంతోనే ఉండాలి, రాత్రి పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు నా క్యారెక్టర్లోనే ఉండాలి, నేను ఎన్ని సంవత్సరాలు నిన్ను నాంచితే నువ్వు అన్ని సంవత్సరాలు నా దగ్గర నానుతా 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 ఉండాలి, అంతేగాని వేరే సినిమా చేయొద్దు, నువ్వు విహారయాత్రలకు వెళ్ళొద్దు, అసలు బయటికి రావద్దు, ఎవరికి కనబడొద్దు, అసలు నువ్వు మొహం కూడా నువ్వు అద్దంలో చూసుకోవద్దు, నాకు అంత ఇదిగా కావాలి అని నేను అనను అన్నావు. అంటే రాజమౌళి అలా అంటాడా? బాహుబలికి ఐదేళ్ళు ప్రభాస్ ఇచ్చాడు, అండ్ నెక్స్ట్ ట్రిపుల్ ఆర్కి కొన్ని డేట్స్ వాళ్ళు ఇచ్చారు, ఇప్పుడు మహేష్ బాబు వీళ్ళకి అన్ని డేట్లు ఇస్తున్నాడు అంటే ఆ డైరెక్టర్కి ఆ హీరోకున్న ఒప్పందం అది. మధ్యలో మీరందరూ ఎవరు మాట్లాడుకోవడానికి? మీ సినిమా గురించి మీ ఏడుపేదో మీరు ఏడిస్తే సరిపోద్ది కదా, ఎంత గొప్పగా తీసాము అని. పక్కన వాళ్ళు అంత ల్యాగు చేస్తారు, హీరోలను అంత ఇది చేస్తూ చాలా ఇబ్బందులు పెడతారు, మొత్తం సూదులతో గుచ్చుతారు, ఇట్లా చేస్తారు. ఇవన్నీ మనకు అనవసరం. దేనికి అసలు మధ్యలో వేరే డైరెక్టర్తో కంపారిజన్ ఎందుకు నీకు? మంచి మంచి సినిమాలు తీస్తూ ఎదుగుతున్నప్పుడు, మంచి పేరు సంపాదించుకున్నప్పుడు పక్క వాళ్ళతో కంపారిజన్ ఏంటి అసలు? ఎవరి ఇది వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు ప్రశాంత్ నీల్ ఉంటాడు, సినిమాలన్నీ డార్క్ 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 కాదు ఒక టైప్ ఆఫ్ ఉంటాయి, నచ్చుతున్నాయి, జనాలు చూస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇంకెవరు ఉన్నారు, రాజమౌళి ఇది ఒక స్టైల్. అండ్ మళ్ళీ హీరోలని ఆయనకు నచ్చినట్టుగా చేసుకుంటాడు. ఇప్పుడు సీ ఫర్ ఎగ్జాంపుల్ ఎన్టీఆర్ యమదొంగలో సర్ప్రైజ్, అది చాలామందికి తెలియదు, ఇలా వచ్చాడేంటి అనుకున్నారు. ఆ ఫీలింగ్ కావాలి. ఇప్పుడు మహేష్ బాబు కూడా ఆయన ఏదో చేద్దాం అనుకున్నారు, అబ్బా ఇలా వచ్చాడేంటి, ఆ ఫీల్ ఆడియన్స్లో కలిగించాలని ఆయన నువ్వు ఏడ కనపడొద్దు అంటే అది వాళ్ళకి వాళ్ళకున్న అండర్స్టాండింగ్. నువ్వు మధ్యలో వేరే ఫంక్షన్కి వెళ్ళి నువ్వు మొత్తం ఆ లుక్ అంతా రివీల్ చేసేసి ఏముంది అట్లా ఏడంట అంటారు అంతే. ఇప్పుడు కొంతమంది వరుడు సినిమా ఉంది, సడన్గా అల్లు అర్జున్ సిక్స్ ప్యాక్తో కూర్చుంటే అదొక సంథింగ్ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఎన్టీఆర్ కూడా అదేదో సినిమాకి వచ్చాడు, అబ్బా ఏం సినిమా మర్చిపోయాను నేను, సమ్ టెంపరా ఏదో సిక్స్ ప్యాక్ వేసుకొని రావడం, తర్వాత సిక్స్ ప్యాక్ ట్రెండ్ కొన్నాళ్ళు అలా ట్రెండ్ అయింది. ఒక్కొక్కరికి ఒక ఎక్స్పీరియన్స్ ఇద్దామని ఏ డైరెక్టర్ అయినా సరే వాళ్ళ వాళ్ళ సొంత తెలివితేటలతో, వాళ్ళ వాళ్ళ వాళ్ళకి అనిపించినటువంటి క్రియేటివిటీతో వాళ్ళ సినిమాలు వాళ్ళు చేసుకుంటారు. నీ సినిమాలు నువ్వు చేసుకో, వాడి సినిమాలు వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు తేజ గారు ఉన్నారు, అన్ని సినిమాలు ఒకలానే ఉంటాయి, ఎవరేమన్నా చూస్తూనే ఉన్నారు, కొన్నాళ్ళు చూసారు ఏముందిలే అనుకున్నారు. అది అది వాళ్ళ ఇష్టం. నీ సినిమా గురించి నువ్వు ఏడిపోయేదో నువ్వు ఏడవక, నేనేమన్నా రాజమౌళినా, నేనేమన్నా అదా, నేనేమన్నా ట్రిపుల్ ఆర్ తీసానా, వేరే సినిమాలతో మనం కంపారిజన్ ఎందుకు, తప్పు కదా. సో ఇప్పుడు Lokesh Kanagaraj మీద ఉన్న గౌరవం అంతా ఈ ఒక్క మాటతో పోలా, ఇంకెందుకు? ఇప్పుడు రేపటి రోజు సరే ఏదో మనం రజనీకాంత్ అభిమానులం కాబట్టి రజనీకాంత్ గారి కోసమైనా కూలీ సినిమా చూస్తాం అనుకో, నెక్స్ట్ Lokesh Kanagaraj యూనివర్సులు ఈ వేరే వేరే సినిమాలు ఆ సీక్వెళ్ళు ఎవరైనా చూస్తారా? అంటే ఇట్లా ఈ డైరెక్టర్కి ఇలాంటి అభిప్రాయం ఉందన్నప్పుడు ప్రతి ప్రతి సినిమా ప్రేక్షకుడికి ప్రతి డైరెక్టర్ ఇంపార్టెంటే. రాజమౌళి అభిమానులు అనిల్ రావిపూడి సినిమాలు చూస్తారు, అనిల్ రావిపూడి అభిమానులు రాఘవేంద్రరావు సినిమాలు చూస్తారు, రాఘవేంద్రరావు అభిమానులు ఇంకో డైరెక్టర్ సినిమాలు చూస్తారు, ప్రశాంత్ నీల్ సినిమాలు చూస్తారు. అందరూ అన్ని సినిమాలు చూస్తారు. సినిమా బాగుంది అంటే ఒకసారి చూడాలి అనిపిస్తే అంతే. అట్లా కాకుండా నేనేమన్నా సుకుమారున పుష్ప అనేది తీయడానికి, నేనేమన్నా రాజమౌళినా ట్రిపుల్ ఆర్ తీయడానికి, నేనేమన్నా వాడినా, నేనేమన్నా వీడినా, నువ్వు నువ్వే కదా, నీ సినిమా నువ్వు తీసావు కదా, దాని గురించి చెప్పుకు చావచ్చు కదా. Thank you so much.